Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక అద్భుతమైన ప్లాట్ అనమాట. హైవే ఫేసింగ్ వెంచర్లో నూట అరవై నాలుగు గజాల ప్లాటు, ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూపిద్దామని అయితే వచ్చేసాను. సో ఫ్రెండ్స్, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఇది కమర్షియల్ ప్లాట్కు జస్ట్ ఒక మూడో ప్లాటే అవుతుంది. మనకు బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్లో కనబడుతున్న హైవే వచ్చేసి బెంగళూరు నేషనల్ హైవే అనమాట. ఇప్పుడైతే ఇది మనకు ఫోర్ లైన్స్ ఉంది, భవిష్యత్తులో ఇది సిక్స్ లైన్స్గా మారబోతుంది అనమాట. ఆల్రెడీ వర్క్ కూడా ప్రోగ్రెస్లో ఉంది. సో ఫ్రెండ్స్, ఇటు ఇటు ఇక్కడి నుంచి మనకు జడ్చర్ల వచ్చేసి ఒక ఐదు కిలోమీటర్లు అవుతుంది. అలానే పోలేపల్లి సెజ్జికి వెళ్ళాలంటే మనకు పది కిలోమీటర్లు అవుతుంది. సో ఇంకోటి ఏంటంటే ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ ఒక మంచి డెవలప్మెంట్ జరుగుతుంది ఆల్రెడీ. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కూడా దగ్గర దగ్గర రెండు వేల డబల్ బెడ్రూమ్ హౌసెస్ అండి గవర్నమెంట్వి. అవన్నీ కూడా ఆల్రెడీ కట్టి ఇచ్చేసి ఇక్కడ ఒక చిన్న టౌన్ మాదిరిగా ఆల్రెడీ తయారైంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ప్రతి ఇంట్లో మనుషులు ఉన్నారు. అక్కడ టెంపుల్ కూడా ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అక్కడి నుంచి ఇట్లా చూసుకుంటే మనకు అక్కడ దివిటిపల్లి రైల్వే స్టేషన్ కనబడుతుంది. అక్కడి నుంచి ఇక్కడ పక్కన చూసుకుంటే మీకు ఆల్రెడీ క్లియర్గా ఒక నాలుగు వందల ఎకరాల్లో ఒక IT building అనేది స్టార్ట్ అయింది ఆల్రెడీ. తర్వాత Amara Raja company, major Amara Raja company, ఇది eco friendly batteries manufacturing site అనమాట. ఇది వచ్చేసి గిగా కారిడార్ అంటున్నారు దీన్ని, అమర్ రాజా వాళ్ళది గిగా కారిడార్ అనమాట. రీసెంట్గా మన కేంద్ర మంత్రి కూడా వచ్చి దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఆల్రెడీ మ్యాన్ పవర్ రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది, ఆల్రెడీ మనుషులు కూడా పనిచేస్తున్నారు దాంట్లో. సో ఆడ మీరు కన్స్ట్రక్షన్లు అబ్జర్వ్ చేయండి, క్లియర్గా రెండు మూడు దగ్గరలా మనకు ప్లాంట్ కన్స్ట్రక్షన్ అయితే అయిపోయింది. ఇక్కడి నుంచి జస్ట్ ఒక ఐదు ఆరు వందల మీటర్లే ఉంటుంది. అది IT and electronics SEZ అంటారు దాన్ని. అయితే మనకు ఈ హైవే ఫేసింగ్ వెంచర్లో ఈ ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి మొత్తం అన్నీ కూడా underground drainage, overhead tank, electricity అన్నీ ఉన్నాయి అన్నట్టు. ఒకసారి బ్యాక్ సైడ్ చూడండి, అంతా ఓవర్ హెడ్ ట్యాంకు అన్నీ కూడా క్లియర్గా కట్టేశారు. ఇప్పుడు మనం ఏదైతే స్టోన్ కనబడుతుందో దీని దగ్గర నుంచి అక్కడ బ్యాక్ సైడు, తర్వాత అక్కడ ఒక అవతల సైడ్ కూడా డ్రైనేజు మ్యాన్ హోల్ దగ్గర ఒక స్టోన్ ఉంది. ఇది మొత్తంగా చూసుకుంటే మనకు నూట అరవై నాలుగు గజాల ప్లాట్ అనమాట. ఇది వెస్ట్ ఫేసింగ్. ఇది భవిష్యత్తులో మినీ హైటెక్ సిటీగా మాదిరిగా మారబోతుంది. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి భవిష్యత్తులో చాలా రిటర్న్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి ఇటు జడ్చర్ల వెళ్ళొచ్చు, మహబూబ్ నగర్ వెళ్ళొచ్చు, తర్వాత ఇటు భూత్పూర్ వెళ్ళొచ్చు. ఈ మూడా ఈ మొత్తం కూడా కలుపుకొని దీన్ని Mahabubnagar urban development authority కింద ఉన్నటువంటి ప్లాట్ అనమాట. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.